హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు cornflakes mixture ఎలా చేయాలో చూసేద్దాం. పిల్లలకి చాలా ఇష్టమైన స్నాక్. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడన్ని పల్లీలు తీసుకొని ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలి. అలాగే కిస్మిస్ వేసుకుంటున్నాను కొన్ని, ఇవి కూడా బాగా వేపుకొని తీసేసుకోవాలి. జీడిపప్పు కూడా కొన్ని వేసుకొని ఈ విధంగా వేంపుకోవాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని జస్ట్ ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది ఇవి. ఆ తర్వాత కార్న్ఫ్లెక్స్ని కొద్ది కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని ఇప్పటిదాకా వేయించి పెట్టుకున్నవన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకొని అలాగే కార్న్ఫ్లెక్స్ కూడా వేసుకొని ఇప్పుడు వీటిలోకి స్పైసెస్ యాడ్ చేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ ఎల్లిపాయ కారము, half table spoon salt, half table spoon normal కారము, కొద్దిగా పసుపు, half table spoon chaat masala. Chaat masala వేయడం ద్వారా ఈ మిక్చర్ అనేది చాలా టేస్ట్ వస్తుంది. అంతేనండి, చాలా సింపుల్గా చేసి ఈ విధంగా పిల్లలకి ఇచ్చారంటే చాలా హ్యాపీగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.